Nellore నగరంలోని కొత్త హాల్ సినిమా థియేటర్ వెనుక బ్యాంక్ ఆఫ్ బరోడా శ్రీరామ్ చిట్స్ లో సోమవారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. భవనంలో నుంచి మంటలు రావడంతో అగ్నిమాపక శాఖ కార్యాలయానికి సమాచారం అందించారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది తక్షణం అక్కడకు వచ్చి మంటలను అదుపు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా అందాల్సింది.
పైన శ్రీరామ్ చిట్ ఫండ్స్.
నేను దింకపోతాను, గమ్ముగా ఉండు. ఏమో ఆడికి వెళ్ళిన తర్వాత దింపేసి పని మందులు చెప్పేసి పోతారు. పని మందులు చెప్పయ్యా.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.